కాంగ్రెస్ ప్రభుత్వ పథకాల్లో ఒకటైన ఇందిరమ్మ ఇళ్ల పథకం కోసం రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన ప్రత్యేక యాప్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయంలో ఆవిష్కరించారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి అప్లికేషన్ను ప్రారంభించిన అనంతరం ముఖ్యమంత్రి మీడియాతో మాట్లాడారు. కూడు, గూడు, గుడ్డ ప్రతి ఒక్కరికి అందించాలనేదే దివంగత ప్రధానమంత్రి ఇందిరాగాంధీ లక్ష్యమని, అందుకోసమే పేదల కోసం ఇందిరమ్మ ఇళ్లు నిర్మిస్తున్నట్లు చెప్పారు. దశాబ్దాల కిందటే పదివేల రూపాయలతో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించిందని, దానిని ఐదు లక్షల రూపాయలకు పెంచి రాష్ట్రంలోని నిరుపేదల సొంతింటి కలను నెరవేరుస్తున్నామన్నారు.
ఏ ఓ ఇన్స్పెక్టర్ గారు, బెడ్రూమ్లలో పోయేది ఏంది? నేను బెడ్రూమ్లలో పోయి డోర్ పగలగొడతారా?
ఈ రెండవ సంవత్సరంలోకి అడుగుపెట్టే సందర్భంగా తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో, పట్టణ ప్రాంతంలోని బస్తీలలో ఉండే పేదవాళ్లకు ఆత్మగౌరవంతో బ్రతకడం అనేది ఒక కళ. పేదలకు న్యాయం చేయడానికి అవసరమైన అన్ని నిర్ణయాలు పారదర్శకంగా తీసుకోవాలనేది మా ప్రభుత్వం యొక్క ఆలోచన. ఆ ఆలోచనలో భాగంగా మొదటి సంవత్సరము ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్ల కేటాయింపులో భాగంగా నాలుగు లక్షల యాభై వేల ఇండ్లకు ఐదు లక్షల రూపాయలతోని పరిపాలన అనుమతి ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఈ యాప్ను ప్రవేశపెట్టడం ద్వారా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ పారదర్శకంగా, సరళీకృతంగా జరగడానికి అవకాశం కలిగింది. అందుకే ఈరోజు తెలంగాణ పేదలందరికీ ఇది ఒక పండుగ. ఇందిరమ్మ రాజ్యంలో నిజంగా పేదలు ఇంటి ముందు వెలుగులతో పండుగ చేసుకునే సందర్భము. ఈరోజు మీరు అనుకోవచ్చు లబ్ధిదారులు చాలా మంది ఉన్నారు, ఏ రకంగా ఎంపిక చేస్తారు? అత్యంత నిరుపేదలు మొదటి ప్రాధాన్యత. అత్యంత నిరుపేదల్లో దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, వ్యవసాయ కూలీలు, పారిశుద్ధ్య కార్మికులు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు, వీళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది వరుస క్రమంలో.